ప్రకాశం జిల్లా ఉప విద్యాశాఖ అధికారిణి జె అనితా రోజ్ రాణి కురిచేడు మండలంలో గత 2 రోజులుగా పాఠశాలను తనిఖీ చేస్తున్నారు. నిన్న పడమర నాయుడుపాలెం వివై కాలనీలోని పాఠశాలను తనిఖీ చేశారు. ఈరోజు కురిచేడులోని వైఆర్జెడ్పీ హైస్కూల్ను తనిఖీ చేసి 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడి వారి సామర్థ్యాన్ని పరీక్షించారు. అనంతరం పాఠశాల రికార్డులను తనిఖీ చేసి బాత్రూంలను పరిశీలించి తగు సూచనలు చేశారు. వీరి వెంట ఎంఈఓ are వస్త్రం నాయక్, సుబ్బారావు తదితరులు ఉన్నారు.
గా మిమ్మల్ని అట్రాక్ట్ చేసి సినిమా చూపించడం కోసం ఒక 10 నిమిషాలు వేసుకుంటారు. బయట వాళ్ళు మామూలుగానే ఉంటారు. తలదూకుంటే మీ అపీరెన్స్ ఎలా ఉంటుంది? ఈరోజు ఒక ఫోటో తీసుకోండి, అవన్నీ రెడీ అయ్యే ఫోటో తీసుకోండి. రెండు పక్క పబ్లిక్ అపీరెన్స్ పబ్లిక్.
మరి చెప్పండి.